హాయ్ అండి, welcome to RSM vlogs. ఈరోజు అయితే తూకం బట్టల దగ్గరికి వెళ్ళి ఒక ఫ్యాబ్రిక్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి నాకు 100 రూపీస్ తీసుకున్నాను. అంటే చెప్పడం 150 చెప్పాడు, మనం బేరమాడి 100 తీసుకున్నాం. దీనిలో లైనింగ్ వచ్చేసి 100 అనమాట. దీని లేసెస్కి వాటికి కలిపి 100 150 అయింది. సో నేనైతే మనకి తెలుసు కదా సమోసా షేప్ కటింగ్ అంటారు. సో ఆ సమోసా షేప్ కటింగ్లో లోయర్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాను. అప్పర్ పార్ట్కి అయితే నేను ఎప్పటిలాగే మెడకి 3 అండ్ షోల్డర్స్ 4 అండ్ అటు నుంచి ఇటు 10కి పెట్టుకున్నాను మెజర్మెంట్స్. సో ఓవరాల్గా ఇలా అయితే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా కొలుచుకుంటున్నాను. మెడకి వెనకాల మెడ 6, ఫ్రంట్ మెడ 5. నేను ఎక్కువ లోతు అయితే తీయట్లేదు. అండ్ మనకి ఆర్మ్ ఉంటుంది కదా, ఆర్మ్ దగ్గర అయితే 6 ఇంచెస్ మార్క్ చేసుకుని ఇలా రౌండ్ షేప్లో తీసుకుంటున్నాను అనమాట, వీడియోలో చూస్తున్నట్లుగా. సో ఈ స్కేల్తో నేను స్ట్రైట్గా వస్తుందని చెప్పి ఈ స్కేల్తో నేను ఇలా గీసుకుంటున్నాను. ఈ స్కేల్ ఎక్కడిదని కూడా చాలామంది అడిగారు. సో దీన్ని అయితే వుడ్ కట్టర్కు యూస్ చేస్తారు కదా, ఆ స్కేల్ అనమాట. దీన్ని నేను ఇలా యూస్ చేసుకుంటున్నాను. బాగా కటింగ్ అవుతుంది, బాగా రౌండ్ అది వస్తుంది స్క్వేర్ షేప్ వాటికి అని చెప్పి. సో ఇలా అయితే నేను స్టిచ్ చేసి కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. మనకైతే ఈ డ్రెస్ మొత్తం 350లో అయిపోయింది. చాలా డ్రెస్సెస్కి వేలు వేలు కొనుక్కున్నా మనం వేసుకుని ఎన్నిసార్లు ఒకసారి ఐడియా చేసుకోండి, ఆ పక్కన పెట్టేస్తాం. సో ఇలా తక్కువలో తీసుకుని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. పోయేదేముంది, కొంచెం ఇలా తూకం బట్టల దగ్గర తీసుకున్నారంటే తక్కువకి వస్తుంది, కొంచెం మీకు ట్రైల్ వేసినట్టు ఉంటుంది. సో ఇలాంటి ఫ్యాబ్రిక్స్కి మీరు డ్రెస్సెస్ ఏమైనా కుడదామనుకున్న కొత్త వాళ్ళందరూ కూడా కొంచెం తూకం బట్టల దగ్గరికి వెళ్ళి తీసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంటాయి ఒక్కొక్కసారి, ఒక్కోసారి అయితే బాగోవు. లైనింగ్ అయితే మాత్రం బయట నుంచే తెచ్చుకోండి, అదే బెటర్. అక్కడ లైనింగ్ దొరకడం అంటే చాలా కష్టం అండ్ పెద్దగా బాగోవు కూడా. సో ఓవరాల్గా అయితే నేను ఇలా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలా కొత్తగా స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు ఫ్యాబ్రిక్ అయితే ఇలా పిన్స్ పెట్టండి, సేఫ్టీ పిన్స్ లాగా. సో అప్పుడు కదలకుండా ఉంటుంది అండ్ మంచిగా క్లాత్ అయితే కట్ చేసుకోవడానికి అవుతుందన్నమాట. మనం ఎలా తిప్పినా అది కదలదు. సో నేను ఏదైతే ఇలాగే పెట్టుకుంటానన్నమాట. ఓవరాల్గా షోల్డర్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ డౌన్కి పెట్టుకోండి, మర్చిపోకండి. సో నేను 1 by 1 ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, షోల్డర్ దగ్గర ఇలా డౌన్ కట్ చేసుకున్నాను. సో మనం మెయిన్ క్లాత్ కట్ చేసినప్పుడు కొంతమంది మెయిన్గా కట్ చేసేస్తున్నారు. అలా కట్ చేసుకున్న వాళ్ళు కట్ చేసుకోండి, కాకపోతే కొత్తగా కట్ చేసుకున్న వాళ్ళు మాత్రం ఇలా సేఫ్టీ పిన్ యూస్ చేసుకుని కట్ చేసుకోండి. స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. నేను హ్యాండ్స్కి 10 ఇంచెస్ పెట్టుకుంటున్నాను అనమాట. నేను కొంచెం బుట్ట చేతుల కింద అనుకుంటున్నాను అనమాట. సో బుట్ట చేతులు షార్ట్లో ఉంటే ఎలా ఉంటుందని చెప్పి ఇలా పెట్టుకుంటున్నాను అనమాట, ఎల్బో దాకా వచ్చేలాగా. సో ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను బుట్ట చేతుల కోసం అని చెప్పి వీడియోలో చూస్తున్నట్లుగా. ఓవరాల్గా హ్యాండ్స్ అయితే ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. బిగినర్స్ ఎవరైనా కూడా కొంచెం తక్కువ రకం బట్టలు తీసుకుని అలాంటివి కట్ చేసుకుని స్టిచ్ చేసుకోండి, బెటర్ అండ్ బెటర్ కూడా. ఎందుకంటే మన క్లాత్ వేస్ట్ అయిన ఫీలింగ్ ఉండదు, డబ్బులు వేస్ట్ అయిన ఫీలింగ్ ఉండదు. మీరు ఏ కుట్టుకున్న డ్రెస్ కాన్ఫిడెన్స్గా అయితే కుట్టుకోండి. నేను ఓవరాల్గా అప్పర్ పార్ట్కి అయితే ఇలా స్టిచ్ చేసేసుకున్నాను హ్యాండ్స్ కూడా. సో నేను 1 మీటర్ వరకు చున్నీ తీసుకున్నాను. ఆ చున్నీకి అయితే ఈ లేస్ అరేంజ్ చేసుకుని ఈ సైడ్ అయితే ఇలా కుట్టుకోవాలని చెప్పి ఇలా అయితే చూపిస్తున్నాను అనమాట మీకు. సో నేనైతే స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదంటే నాకు వీడియో తీయడానికి అక్కడ అవైలబుల్గా లేదు. నేను ఉన్న ప్లేస్లోనే మీకు కొంచెం మంచిగా తీయడానికి అయితే ట్రై చేశాను అనమాట. సో సైడ్ అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాను చున్నీ విడిగా వచ్చేలాగా. సో ఇలాంటివి ఏంటంటే క్రాప్ టాప్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికైతే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేను క్రాప్ టాప్స్ అసలు వేయను.
సో నాకు అందుకనే నేను ఇలా ఫుల్ డ్రెస్ కింద వేసాను అనమాట. అండ్ ఇలా అయితే ఓవరాల్గా క్రాప్ టాపు అండ్ మిడ్డీ కింద అయితే చాలా బాగుంటుంది, లెహంగా కింద. సో ఇలా కాకుండా నేనైతే అటాచ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఓవరాల్గా ఇలా వీడియో చూస్తున్నట్లుగా ఓవరాల్గా అటాచ్ చేసుకున్న తర్వాత దీనికైతే స్టోన్స్ అయితే అరేంజ్ చేసుకుంటున్నాను వన్ బై వన్, అంటే కొంచెం చమ్కీస్ కింద ఉంటుందని చెప్పి ఇలా లెహంగా మొత్తం ఇలా చమ్కీస్ అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. చాలామంది చాలా వర్క్ చేసుకుంటారు, చాలా పేషెన్స్ ఉండాలి ఇలాంటి వర్క్ చేసుకున్నప్పుడు. సో నాకైతే చాలా తక్కువ అనమాట. సో వీటిలన్నిటికీ కూడా చమ్కీస్ అయితే ఇలా అరేంజ్ చేసేస్తున్నాను.
ఈ వీడియోలో ఎక్కువ నాయిస్ ఉంది.
సో ఓవరాల్గా డ్రెస్ అయితే ఇలా outfit అయితే అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఈ outfit అయితే ఇక్కడ పిక్చర్ ఇస్తున్నాను కదా, దాని నుంచి తీసుకున్నాను. సో నేను క్రాప్ టాప్స్ వేయను, సో ఇలా ఫుల్ డ్రెస్ కింద అరేంజ్ చేసుకున్నాను, ఫుల్ హ్యాండ్స్ కింద. Thank you for watching this video.